వారాహి యాత్రలో భాగంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి ముఖ్య అతిథిగా పార్టీ నాయకులు రాజశేఖర్ గారు కూడా రావడం జరిగింది నౌక నౌకం వాళ్ళు మాట్లాడినటువంటి ఆటలు రెండు వీరికి చాలా చాలా బాధను కలిగించింది అలా చాలా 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 ఏదైనా నిజం ఉండి మాట్లాడితే ఎంతో కొంత ఏ విషయాల్లో మాటలు కూడా అభూత కల్పన వాటిలో భాగంగానే నన్ను లేడు బ్యాచ్ అన్నారు ఎంజాయ్ బ్యాచ్ అన్నారు బెట్టింగ్ రాకెట్లు అడుగుతున్నారు ఉన్నారు అడుగుతూ ఉన్నాను ఈ రోజున ఏడు బ్యాచ్ కనుక నేను నిజంగా నడుపుతూ ఉంటే ఈ రోజున జనసేన పార్టీ వాళ్ళు కానివ్వండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి నా మీద ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నా సరే వాళ్ళందరూ చూస్తూ ఊరుకుంటారా వాళ్ళందరినీ పంపించలేనా నేను నిజంగా అటువంటి వ్యక్తులు ఆ దగ్గర ఉంటే అటువంటి అసాంఘిక శక్తుల్ని కనుక నేను ప్రోత్సహిస్తే ఈ రోజున వాళ్ళందరికీ అంత నోరు లిగుతారా గంజాయి గంజా అంటా ఉన్నా అన్న రోజున నేను దైవ సాక్షిగా చెప్తా ఉన్నా నా కంటిలో కూడా నేను ఈ రోజుకొచ్చి గంజాయిని కంటితో కూడా అలాంటి ఈ రోజున గంజాయి గంజా అంటే ఎంత బాధపడుతుందో సార్ ఆలోచించి మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే నేను నన్ను నేను పడతాను ఏ ఆధారాలు లేకుండా నా వ్యక్తిత్వాన్ని నా క్యారెక్టర్ని ఎంత దారుణంగా ఎసోసినేట్ చేస్తే ఎన్ని రోజులు నేను పడతాను నేను ఒక గౌరవమైనటువంటి కుటుంబం నుంచి వచ్చాను ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చాను మా తాతయ్య గారు జడ్జి చేశాను మా అమ్మగారు పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు పనిచేస్తుంది నా అక్క లాయర్ నా భార్య నా సత్యమని డాక్టర్ నా వదిన డాక్టర్ మా అన్న ఈ రోజున ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నాడు అదేవిధంగా బెట్టింగ్ రాకెట్లు బెట్టింగ్ రాకెట్లు అని అంటూ ఉన్నారు ఇందాక బెట్టింగ్ రాకెట్లు మూడు బిల్డింగ్లు ఇదే గాఢాల గ్రామంలో నేను నడుపుతూ ఉన్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది సార్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి ఈ తెలుగు రాష్ట్రాల్లో మీకున్నటువంటి ఎందరో కోట్లాది మంది అభిమానుల్లో నేను కూడా ఒకనే మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలు ఎంతో అభిమానించాను మీరు కామన్ మ్యాన్ ప్రొడక్షన్ ఫోర్స్ అనౌన్స్ చేయగానే ఆనాడు నా తండ్రి ఆంధ్ర రాష్ట్రానికి ఎక్సైజ్ మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు అయినప్పటికీ కూడా తెగించి బయటకు వచ్చి లభ్యార్థులందరితో మీటింగ్ పెట్టి ఇదే టీవీ నైన్ సాక్షిగా నేను నడుం బిగించ మేము కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తామని చెప్పాం ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏనాడు మిమ్మల్ని మాట్లాడటానికి నాకు నోరు రాలే మనసులో మీ మీద ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ గౌరవం అభిమానం అయితే ఈ రోజు మరి మీరు మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా చాలా చాలా చెప్పేసి ఆయన మాట్లాడుతుంది అభిమానం నాకు ఆ రకంగా చూడొచ్చు కానీ రాజకీయ మీ దగ్గర సాక్ష్యాలు ఉండాలి కదన్న సాక్ష్యాలు తీసుకుని వచ్చి ఈ రోజు నన్ను అనండి మీ దగ్గర ఏ సాక్ష్యం ఉంది ఏదైనా పోలీస్ స్టేషన్లో రికార్డ్ అయినటువంటి ఏమైనా కేసులు కానీ ఏమైనా ఉన్నాయా లేదా ఎక్కడైనా ఈ రోజు మీ దగ్గరకు వచ్చి ఎవరైనా ఒక కుటుంబం వచ్చి మీతో ఈ విధంగా జరిగింది జక్కమ్మూడి కుటుంబం అన్యాయం జరిగింది ఇలా బ్లేడ్ బ్యాచ్ అటాక్ చేయించాడు లేదంటే నా పిల్లలకి ఏమైనా గంజి అలవాటు చేశాడు బెట్టింగ్ లో ఆస్తులు రాయించుకున్నాడు అని చెప్పి ఎవరినో వచ్చి చెప్పారా చెప్పినట్టు ఏదైనా రుజువు ఉంటే నా దగ్గరికి రండి నిందించండి ఈ రాజనగరం నియోజకవర్గం కాదు తూర్పు గోదావరి జిల్లాలో నా తండ్రి సాక్షిగా చెప్తున్నా మళ్ళీ తూర్పుగోదావరి జిల్లాలో నా దేహం కనపడదు అన్నారంటే ఇదంతా ఒక స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్ ఎవరో రాసి ఇచ్చింది ఒక ఫోటోంటి రాసి ఇచ్చింది చదివేడు అదే అన్న నేను అనేది కూడా ఈ రోజున మీరు అంత పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు మీకు ఎవరో చెప్తే నువ్వు ఏది పడితే అది చదివేటమే ఏది పడితే అది మాట్లాడితే మా లాంటి వాళ్ళు ఎంత బాధపడతాం చూసే పబ్లిక్ ఎలా తీసుకుంటది ఏ తప్పు చేయని నేను ఎందుకు భరించాలి ఇదంతా మీరు వచ్చి ఎక్కడ గాడాల్లో ఆ రాకెట్లు ఏంటో మీరు భీమ్లా నాయక్ సినిమాలో పెరిగెట్టుకుంటూ వస్తారు కదా నడుచుకుంటూ అవినీతి చేసిన వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు లోపల ఉంటే సెంట్రల్ జైల్లో ఉంటే మీరు భీమ్లా నాయక్ సినిమాలో కన్నా త్వరగా ఫ్లైట్ ఎక్కి దిగి నడుచుకుంటూ వచ్చారు కదా అదే విధంగా ఈ రోజు నేను తప్పు చేశానని మీకు అనిపిస్తే రండి నా మీదకి రండి ఈ రోజు నేను చేశాను ఇదే గాడాల గ్రామంలో నిరూపించండి కళ్యాణ్కి మేమే చేసినటువంటి ఆరోపణలు రకంపూడి కుటుంబం ఇచ్చేసిన ఆరోపణలు ఎలా సవాల్ చేస్తారు నేను ఒకటే సవాల్ చేస్తా అన్న నేను నా మీద ఆరోపించినవి ఏదైనా సరే రుజువులతో పాటు కావాలి ఏ గాడాల గ్రామంలో మూడు బిల్డింగుల్లో బెట్టింగ్ రాకెట్లు నడుస్తూ ఉన్నాయని చెప్పారు మీరు రండి మీకు ఆంధ్ర జ్యోతి టీవీ నైన్ ఆంధ్ర జ్యోతి ఈరోజు టీవీ ఫైవ్ మహా న్యూస్ ఇంత పచ్చ మీడియా మీకు సపోర్టింగ్ గా ఉంది కదా ఏబిఎన్ లాంటివి వాళ్ళందరినీ తీసుకుని రండి నిరూపించండి